నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. ఏ ముహూర్తాన ఆంధ్రప్రదేశ్కి గూగుల్ డేటా సెంటర్ వచ్చిందో కానీ దేశ రాజకీయాల్లో ప్రకంపనలు అంటూ పుట్టాయి. మరీ ముఖ్యంగా మన రాష్ట్రంలో అయితే వైసీపీ కావచ్చు, వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, సాక్షి వాళ్ళు అసలు ఈ వార్తనే జీర్ణించుకోలేకపోతున్నారు. అది వేరే విషయం. కానీ మన రాష్ట్రాన్ని దాటి పక్క రాష్ట్రాలు కూడా కుళ్ళుకున్నాయి, కొత్త కొత్తలాడిపోతున్నాయి. మ్యాటర్లోకి వెళ్తే nara lokesh గారి ట్వీటే నేను చెప్పినటువంటి వ్యాఖ్యలన్నిటికీ సారాంశం తెలియజేస్తుంది. ఆయన అసలు ఏం ట్వీట్ చేశాడో చూడండి. They say Andhra food is spicy, seems some of our investments are too అని చెప్పి nara lokesh గారు ట్వీట్ చేశారు. అంటే మన ఆంధ్ర యొక్క ఫుడ్ చాలా స్పైసీగా ఉంటుంది, కారం కారంగా ఉంటుంది. దాంతోపాటు seems some of our investments also అని చెప్పి, అంటే మన రాష్ట్రానికి వచ్చేటువంటి పెట్టుబడులు కూడా అంతే కారంగా ఉన్నాయి, అంతే స్పైసీగా ఉన్నాయని చెప్పి nara lokesh గారు ట్వీట్ చేయడం జరిగింది. Some neighbours are already feeling the burn అని ఇంకా ఆయన ట్వీట్ ముగించాడు. అంటే క్లియర్ కట్గా చెప్తున్నాడు, మన పక్కన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇతర రాష్ట్రాల వాళ్ళు ఆల్రెడీ అంటే ఆ మంట అంటుకునింది, రాజుకునింది అని చెప్పి ఒక చిల్లి ఒక పెట్టాడు. దాంతోపాటు ఒక ఫైర్ బొమ్మ అంటూ పెట్టాడు nara lokesh గారు. దీని ఓవరాల్ సారాంశం, పక్క రాష్ట్రాలు తట్టుకోలేకపోతున్నాయి, మన ఆంధ్ర రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్స్ వస్తూ ఉంటే డెవలప్ అయినటువంటి తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఏమైనా కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, ప్రతి ఒక్కరూ తట్టుకోలేకున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అనేది ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్లీ, ఏ కంపెనీ వాళ్ళనైనా ఆదరిస్తారు ఆంధ్ర వాళ్ళు. దానికి సంబంధించి ఏది క్యాపిటల్లో కావచ్చు, ఈవెన్ ల్యాండ్ విషయంలో కావచ్చు, వాటర్ విషయంలో కావచ్చు, పవర్ విషయంలో కావచ్చు, ఈవెన్ రోడ్లు, నీళ్లు, ఏ విషయానికైనా సరే ఆంధ్ర ముందడుగేసి ఆ యొక్క కంపెనీలు ఆదరిస్తూ మన రాష్ట్రానికి సంబంధించినటువంటి పిల్లల భవిష్యత్తు కోసం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మరింత ముందుకు చొచ్చుకుపోతుందని చెప్పి ఈ ఓవరాల్ వ్యవహారం యొక్క సారాంశం. దానికి మచ్చుకి ఏం జరిగిందో ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను. కర్ణాటకకు సంబంధించినటువంటి మినిస్టరు ముందు వ్యాఖ్యలు చేశాడు. ఆ వ్యాఖ్యలకే nara lokesh గారు ట్వీట్ ఈ మాదిరి రిప్లై ఇవ్వడం జరిగింది. దానికి అర్థం ఏంటంటే చర్యకు ప్రతి చర్య ఎప్పుడు ఉంటుందని నేనైతే ఖచ్చితంగా చెప్పగలుగుతా. అసలు కర్ణాటకకు సంబంధించినటువంటి మినిస్టరు ఏం మాట్లాడినాడో చూద్దాం ఒకసారి. కర్ణాటకకు సంబంధించినటువంటి మినిస్టరు ఇన్ఫర్మేటివ్గా ఆయన చెప్పడం జరిగింది. ఏమని, ఆంధ్రాకి గూగుల్ డేటా సెంటర్ వెళ్ళడం అనేది మేము ప్రయత్నం చేసింటే మాకేమైనా వచ్చిండేమో అని చెప్పి ఆయన బాధపడుతూ ఒక కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాన్ని ఆసరా చేసుకుని సాక్షి వారు రాశారనమాట. రాసి వండి వార్చారు ఈ వార్తను. ఏమని రాశారంటే, ఏపీలా చేస్తే రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది అని చెప్పి హెడ్లైన్ వేసేసారు సాక్షి వాడు. దాని అర్థం అంటే మన ఆంధ్ర రాష్ట్రానికి ఈ పెట్టుబడులు రాకూడదు, లేదంటే పిల్లల భవిష్యత్తు బాగుపడకూడదు, ఎప్పుడు ఆ హైదరాబాద్ అనుకొని, కర్ణాటకలోని బెంగళూరు అనుకొని, తమిళనాడు చెన్నై అంటే ఇతర రాష్ట్రాలను పట్టుకొని మన పిల్లలు తిరుగుతానే ఉండాలని చెప్పి ఈ యొక్క వైసీపీ వాళ్ళు అనుకుంటానే ఉన్నారు. ఏం దౌర్భాగ్యం ఇంకా మన ఆంధ్ర రాష్ట్రానికి. ఇప్పుడైనా సరైన సమయం వచ్చింది, కనీసం మీ మైండ్ సెట్ మార్చుకోండి, విధి విధానాలు మార్చుకోండి, తప్పేం లేదు. ఆ మధ్య అమరావతి ఇది కాకుండా 3 రాజధానులు అని చెప్పినారు. ఈరోజు మీరు ఆ మాట కట్టుబడి ఉంటారా? 3 రాజధానులు అని చెప్పి ఒక మాట అని చెప్పి పబ్లిక్లోకి రాగలుగుతారా? ఎస్, ఇది సరైన టైము. అమరావతి రాజధాని అని ఒక మాట సింగిల్ లైన్లో వెళ్ళండి, లేదంటే వైజాగ్ రాజధాని అని ఒక మాట చెప్పి సింగిల్ లైన్లో ముందుకెళ్ళండి. అంత దౌర్భాగ్య పరిస్థితుల్లో వైసీపీ వారు ఉన్నారు అంటే 2 నాలుకలు కాదు కదా, 3 నాలుకల ధోరణిలో మీరు ముందుకెళ్తా ఉన్నారు. ఒక సిద్ధాంతం ఉండదు, ఒక ఆచరణ ఉండదు, ఒక ఫుల్ స్టాప్ ఉండదు. దేనికి కూడా ఏందో అంటే గత్యంతరం లేని పరిస్థితుల్లో రాజకీయం చేస్తుంది ఈ యొక్క వైసీపీ పార్టీ. సరే, ఇన్ఫర్మేషన్లోకి వెళ్తే గూగుల్కు రాయితీలపై కర్ణాటక IT మంత్రి ప్రియాంక్ ఈ మాదిరి వ్యాఖ్యలు చేశారంట. ఆంధ్రప్రదేశ్ ఏకంగా 22,000 కోట్ల ప్రోత్సాహకాలు, అంటే గూగుల్కు సంబంధించినటువంటి పెట్టుబడులు వాళ్ళు ఆల్రెడీ 84,000 కోట్ల పైచిలుకు వాళ్ళు పెట్టుబడులు తీసుకొస్తే, ఇది కాక మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఏకంగా 22,000 కోట్ల పైచిలుకు పెట్టుబడులు పెడుతున్నారు. ఏది గూగుల్ కంపెనీకి సంబంధించి మన ఆంధ్ర రాష్ట్రం. ఎస్, దాంట్లో తప్పే ఉండదు. ఇన్నాళ్ళు ఈ వైసీపీ వాళ్ళే కదా ఏమని చెప్పినారు, అడ్డంగా అప్పులు చేస్తున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం, అలా ఇలా అనేకమైన చెత్త వ్యాఖ్యలు చేశారు కదా. ఈ 22,000 కోట్లు బాబు గారు జోబీలేకి పోతుందా, లేకుంటే అంటే కళ్యాణ్ గారి జోబీలేక, లేకుంటే అంటే nara lokesh జోబీలేకి పోతుందా? కేవలం మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క భవితవ్యం కోసం, ఆంధ్ర రాష్ట్ర డెవలప్మెంట్ కోసం, మన ఆంధ్ర రాష్ట్రంలోని పిల్లల బాగుదల కోసం ఆంధ్ర రాష్ట్రంలోని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం స్వయంగా తన సొంత డబ్బో లేకుండా అప్పో సప్పో చేసి వచ్చేటువంటి కంపెనీల కోసం ప్రోత్సాహకంగా ముందుకెళ్తున్నాయి. వీళ్ళ మాత్రం ఏ మిరియాల పొట్లాల్లోనూ, లేకుండా అంటే బొప్పట్లలోనూ, లేకుండా అంటే కారాలు మిరియాలు ఈ రకరకాలుగా గతంలో IT minister అయినటువంటి గుడ్డు అమర్నాథ్ ఎవరైతే చేస్తూ వచ్చారో కంపెనీ అనేది ఉండదు, దాంతో ఎంఓయూలు చేసుకున్నారంట, పచ్చళ్ళతో ఎంఓయూలు చేసుకున్నారంట. ఆ రకంగా ఉండాది గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం. ఇప్పుడు ధైర్యంగా మొండి ధైర్యంతో ముందుకెళ్తా రాష్ట్రంలోకి పెట్టుబడులు ఆహ్వానించే క్రమంలో అప్పైనా సరే ఈరోజు పెట్టేటువంటి, ఈరోజు నాటేటువంటి మొక్క రేపు చెట్టై నీడనిస్తాదని చెప్పి ఈరోజు గాయాలు పడుతూ కష్టాలు పడుతూ అహర్నిశలు శ్రమించేటువంటి మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా పెట్టుబడుల కోసం పెట్టుబడులు పెట్టే దశలో ఏ కంపెనీనైనా ముందుకొస్తే మీరు 10 రూపాయలు పెడితే మేము ఒక 2 రూపాయలు మీతో మేము తోడుంటామని చెప్పి ముందుకు వస్తున్నారు, ప్రోత్సాహకంగా ముందుకు వస్తున్నారు మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం. ఒక్క మంచి చేసే క్రమంలో ఆటోమేటిక్గా ఆ మంచికి 10 మంది తోడవుతారు. అందుకే కేంద్ర మంత్రులు కాదు, ఏమి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి స్థాయిలో కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి వెన్నుదన్నుగా నిలబడి ఉన్నాడు అని నేనైతే స్పష్టంగా చెప్పగలుగుతా. ఇవి కాకుండా భూమి నీళ్లు టారిఫ్తో 25% డిస్కౌంటు. ఎస్, ఇది ఎట్లున్నదంటే జగన్మోహన్ రెడ్డి అండ్ సాక్షి టీడీపీ వారికి, Janasena వారికి, అదేవిధంగా బీజేపీ వారికి పూర్తి స్థాయిలో వాళ్ళ నెత్తినేసుకొని ఏది ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేసేటువంటి మంచి పనులు వీళ్ళు మోస్తున్నారని చెప్పచ్చు. వీళ్ళేదో వెటకారంగానో ఒక రకంగా రాసినట్టుగాని కొన్ని నిజాలు రాశారు, దాంట్లో తప్పే లేదు. మీరు కావాలంటే రోజు రాసుకోండి, ఇటువంటి వార్తలు తప్పే ఉండదు. చంద్రబాబు నాయుడు గారు సీఎం హోదా పడేటువంటి కష్టము మీరు ప్రజలు కళ్ళగట్టినట్టు చూపించడం వల్ల దాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు హర్షిస్తారని నేనైతే స్పష్టంగా చెప్పగలుగుతా.
100% ఉచితంగా ట్రాన్స్మిషన్. అందుకే ఇక్కడ పెట్టుబడులకు ముందుకొచ్చిన గూగుల్, మేము ఇలా చేస్తే అందరూ నిలదీస్తారు అని చెప్పి కర్ణాటకకు సంబంధించినటువంటి మినిస్టరు ప్రియాంక్ ఏనైతే IT minister ఆయన రెస్పాండ్ అవడం జరిగింది. దాని సాక్షి వాడు తలకెత్తుకొని ఈ వార్తలంటూ రాశాడు. పరిశ్రమలకు ఏపీ స్థాయిలో ప్రోత్సాహకాలు ఇవ్వలేమని, అలా చేస్తే రాష్ట్రం ఆర్థికంగా సర్వనాశనం అయిపోతుందని కర్ణాటక IT శాఖ మంత్రి ప్రియాంక్ మల్లికార్జున్ ఖర్గే స్పష్టం చేశారు. ఏది ఏమైనా కూడా మన దేశానికి సంబంధించినటువంటి ఆర్థిక శాఖ మంత్రి ఎవరైతే నిర్మలా సీతారామన్ గారు ఉన్నారో, లేకుండా IT శాఖ మంత్రి ఉన్నారో, ఏమైనా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉన్నారో, వీళ్ళు ఏదైనా ఒక చర్యలేకి కానీ ఒక పనిలేకి దిగేటప్పుడు వాళ్ళకు ఒక క్లారిటీ ఉండదా, వాళ్ళకంటూ ఒక వ్యవస్థలు ఉండవా? ఆంధ్ర రాష్ట్రంలో ఈ మేర పెట్టుబడులు పెడుతున్నారు, రేపు ఈ మాదిరి పెట్టుబడులు పెట్టుకుంటా పోతే ఏమైనా రాష్ట్రం ఏమైనా దివాలా తెస్తుందేమో డౌట్లు వాళ్ళకు ఉండవా? ఈ రోజు పెట్టేటువంటి పెట్టుబడి ఈ రోజు కష్టంగా ఉన్నా కూడా 2-3 ఏళ్ళ లోపు ఆ లబ్ధి కావచ్చు, ఆ యొక్క అవుట్పుట్ కావచ్చు, అది వేరే లెవెల్. ఫార్ శాంపుల్ సైజు మనం మాట్లాడేటువంటి ఈ గూగుల్ వల్ల ఒక 3 ఏళ్ళలో గూగుల్ కంపెనీ వచ్చిన తర్వాత మన ఆంధ్ర రాష్ట్రానికి ప్రతి సంవత్సరం ఉండేటువంటి బడ్జెట్లో 10,000 కోట్ల రూపాయలు గూగుల్ అందిస్తుంది మన ఆంధ్ర రాష్ట్రానికి. అది విజన్ అంటే, అది థాట్ అంటే. ఈరోజు పెట్టేటువంటి పెట్టుబడులు పెద్ద విషయం కాదు. మా అంటే ఈ 84,000 కోట్లకు వస్తే 1,00,000 కోట్లు టచ్ అవుతుందేమో. సంవత్సరానికి 10,000 కోట్ల ఆదాయం ఇస్తూ ఉంటే ఎంత బాగుంటుంది. ఈవెన్ మొన్న మొన్న ఏది తల్లికి వందనం కార్యక్రమం కావచ్చు, లేకుంటే పెన్షన్ల కార్యక్రమం కావచ్చు, ఫార్ సపోజ్ పెన్షన్ల కార్యక్రమమే తీసుకుంటే దాదాపు 33,000 కోట్ల పైన పెన్షన్ ఖర్చు పెడతా ఉంటుంది మన ఆంధ్ర రాష్ట్రం ప్రతి సంవత్సరం. ఆ క్రమంలో 10,000 కోట్లు ఒక గూగుల్ కంపెనీ నుంచే మనకైనా డబ్బులు వస్తే ఎంత అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్ మోర్ దాన్ 3 lakhs crores ఉంది. దాంట్లో 10,000 కోట్లు ఒక కంపెనీ మనకు అందిస్తుందంటే ఎంత ముందు చూపు ఉండాలా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలోని పెద్దలకి అని నేనైతే స్పష్టంగా అయితే నేను చెప్పగలుగుతా. ఇంకా బెంగళూరులో ఆయన విలేకరులతో మాట్లాడుతూ గూగుల్ డేటా సెంటర్ను ఆకర్షించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భారీ ప్రోత్సాహకాలు ఇచ్చిందన్నారు. విశాఖకు గూగుల్ డేటా సెంటర్ వచ్చిందని చెబుతున్నారే కానీ అక్కడ అది ఏర్పాటు కావడానికి ఆ రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఇచ్చిందనే విషయాన్ని ఎవరు చెప్పడం లేదన్నారు. ఎస్, ఇంకా మన సాక్షియే కాదు, కర్ణాటకకు సంబంధించినటువంటి మినిస్టర్లు కూడా ఈడ జరిగేటువంటి లబ్ధిని, ఈడ జరిగేటువంటి అభివృద్ధిని తట్టుకోలేక కడుపు మంటతో రగిలిపోతున్నారు. nara lokesh గారి ట్వీట్తో దానికంటే ఒక ఫుల్ స్టాప్ పెట్టాడు. ఎస్, నేను చెప్పినట్టు చర్యకు ప్రతి చర్య ఎప్పుడు ఉంటుంది, బాగుపడతా ఉంటే తప్పే ఉండదు మన ఆంధ్ర రాష్ట్రము. ఇప్పుడు వీళ్ళకి సంబంధించినటువంటి ఒక కంపెనీ మేము ఈడ ఉండలేము నాయనా, ఇది ఫ్రెండ్లీ కాదు ఈ ప్రభుత్వం మాకు అంటే, సార్ మా రాష్ట్రానికి రాను సార్ అని చెప్పి ఆ కంపెనీలతో కూడా ఇప్పుడు nara lokesh గారు చర్చోపచర్చలో మునిగి ఉన్నారు. అంటే ప్రతి నిమిషం బిజీగానే ఉన్నారు. మన ఆంధ్ర రాష్ట్రం కోసం ఆయన పరితపిస్తూనే ఉన్నాడు. దానికోసం ఆయనకి సెల్యూట్ అంటూ చెప్పాలి. ఇంకా గూగుల్ డేటా సెంటర్ కోసం ఏపీ ప్రభుత్వం ఏకంగా 22,000 కోట్ల ప్రోత్సాహకాలు ఇచ్చిందన్నారు. ఇవి కాకుండా వాళ్లకు 20% తక్కువ ధరకు భూమి కేటాయించిందని, స్టేట్ జీఎస్టీలో 100% మినహాయింపు, 100% ఉచితంగా ట్రాన్స్మిషన్స్, నీళ్ల టారిఫ్లో 20% డిస్కౌంట్ ఇచ్చిందన్నారు. ఇది మనం మాట్లాడుతుంది కేవలం గూగుల్ కంపెనీ గురించే. ఒక్కసారి గూగుల్ కంపెనీ వచ్చి ఆడ ప్లేస్ అయినాక, గ్రౌండ్ అయినాక, ల్యాండ్ అయిన తర్వాత దాని పక్కన వచ్చేటువంటి వేలాది కంపెనీల గురించి వీళ్ళు ఎవరు మాట్లాడరు. IT శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఈయన కూడా అంత విజన్ లేకపోవడం అనేది దౌర్భాగ్యం. మన దేశం చేసుకున్నటువంటి నిజంగా అదొక పాపం అనుకోవచ్చు. ఇటువంటి వాళ్ళందరూ IT మినిస్టర్లు అయినారు. కేవలం ఒక గూగుల్ కంపెనీకి చిన్నపాటి ప్రోత్సాహకాన్ని ఇచ్చారు, తప్పే ఉన్నది అని నేను అడుగుతున్నా. దాంతోపాటు ఇంకా వేలాది కంపెనీలు చుట్టూరు ఆటోమేటిక్గా వెలుస్తాయి. మనం కేవలం గూగుల్ కంపెనీ గురించి మాట్లాడినప్పుడు 10,000 కోట్ల రూపాయలు రాష్ట్ర బడ్జెట్కు అందుతుంది. మిగిలిన నేను మాట్లాడేటువంటి వేలాది కంపెనీల నుంచి రాష్ట్ర బడ్జెట్కి ఎంత మేర సమకూరుస్తాయి ఆ కంపెనీలు by ease of doing business కింద, దానివల్ల ఎన్ని లక్షలాది కుటుంబాలు బాగుపడతాయి, ఎంతమంది రైతుల బిడ్డలు అక్కడ ఉద్యోగాలు చేస్తారు. ఇవన్నీ లాజిక్లు ఉండవు, కాన్సెప్ట్లు ఉండవు. ఏదో ఒక పని జరిగినప్పుడు దాన్ని నెగిటివ్ యాంగిల్ తీసుకెళ్ళడము ఇటువంటి IT మినిస్టర్లకి అర్థం కానటువంటి విషయం. ఇప్పుడు ఆ కాంగ్రెస్ ఉన్న లేకనే nara lokesh గారు ఒక ట్వీట్ పెట్టారంటే దాంట్లో ఒక లాజిక్ లేకుండా చేయరు. డి అంటే డి, సరే అంటే సై, సై అంటే సై అని చెప్పి nara lokesh గారు కూడా ఓపెన్గా ఆ ట్వీట్ పెట్టారంటే ఆడున్నది కాంగ్రెస్ ప్రభుత్వము. ఇంకా ఆ ట్వీట్ nara lokesh గారు ట్వీట్ ఆటోమేటిక్గా నరేంద్ర మోడీ గారు చూస్తారు. అది ఓపెన్ లాజిక్. సో ఎన్డీఏలో టీడీపీ అనేది కీలక భాగస్వామి. nara lokesh గారు రేపో మాపో ఏ సాయం అడిగినా ఎంత ఇబ్బంది ఉన్నది, మా రాష్ట్రానికి ఈ పెట్టుబడులు కావాలా పలానాది, ఇందాక మనం అన్నట్టు ఓర్వకల్లో ఏదైతే డ్రోన్కి సంబంధించినటువంటి కంపెనీలు వస్తున్నాయో ఇటువంటి ప్రాజెక్టులు మా రాష్ట్రానికి రావాలని చెప్పి nara lokesh గారు ఒక మాట అడిగితే నరేంద్ర మోడీ గారు ఇచ్చేదానికి ముందుంటారు. దానికి ఇటువంటి ట్వీట్లన్నీ దోహదపడతాయి నేనైతే భావిస్తున్నాను. ధన్యవాదాలు.